అందరికీ నమస్కారం. మైనారిటీ సహోదరులందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఈ chittoor నియోజకవర్గంలో ఎవ్వరికి ఆపద వచ్చినా కూడా నేరుగా నా ఇంటికాడికి వచ్చి, సార్ మాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ సమస్యని పరిష్కరించమని అడిగే హక్కు మీకుంది. ఎవరో ఏమో చెప్తారు, ఆ చెప్పినవన్నీ విని లేదంటే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తుంది కాబట్టి మనకేమన్నా అన్యాయం జరుగుతుందేమో, ఇటువంటి అపోహలు అన్నీ మర్చిపోండి. ఎందుకురా అంటే నేను వచ్చి ఉండేది సేవ చేయడానికి. సేవ చేసే క్రమంలో సీట్ వచ్చింది. మీ అందరి ఆశీస్సులతో, ఆ అల్లా ఆశీస్సులతో ఎమ్మెల్యే అయినా ఎక్కడ కూడా నాకు ఎవ్వరు విరోధం లేదు. ఏ ఒక్క వ్యక్తితో కూడా వ్యక్తిగతంగా కూడా నేను ఎప్పుడు ఇబ్బందులు పెట్టుకోను. ఎందుకురా అంటే మనం వచ్చింది మంచి పని చేయడానికి. మంచి పనికి వచ్చినప్పుడు వీడు నా మనిషి, వాడు వాడి మనిషి, వాడు ఫలానా వాడి మనిషి, వాడు ఫలానా పార్టీ, నాకు పార్టీలు, మతాలు, కులాలు, ప్రాంతాలు సంబంధం లేదు. నేను వచ్చి ఉండేది ఫర్ ఏ గుడ్ కాజ్. నేను నా chittoor నియోజకవర్గం నుండి ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయి ఢిల్లీ తిరిగి వచ్చినప్పుడు ఆ రోజు ఎలా చూశానో అదే ఓల్డ్ బస్ స్టాండ్, అదే రోడ్లు, అదే మైనారిటీ సహోదరులు ఆ రోజును పండ్లు కూరగాయలు అమ్ముతున్నారు. ఇప్పుడు అదే ఉంది. ఏ ఒక్కడికి వ్యాపారం లేదు, ఏ ఒక్క ఇండస్ట్రియలిస్ట్ కాలేదు, ఏ ఒక్క చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కాలేదు. నాకేమో ఒక ఆశ ఉండే, ఒకవేళ సీట్ వచ్చి ఎమ్మెల్యే అయితే ఇంకొంచెం బాగా చేద్దాం, వచ్చినా రాకపోయినా మన వాళ్ళకి ఏమన్నా చేయాలి అని చెప్పి చాలామందిని కూడా అడిగా. అప్పట్లో మసీదులకంతా పెయింటింగ్లు అవి ఇవి వేద్దామని చెప్పి ఎవరికో ఒక సలహా ఇస్తేనే ఆ సలహా ఎత్తుకోపోయి వేరే వాళ్ళకి చెప్పినారు. అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. సేవ చేసే కూడా పర్మిషన్ లేదు, రాజకీయం చేసే పర్మిషన్ లేకపోయినా పర్వాలే, బట్ మంచి మనసుతో సేవ చేద్దామంటే కూడా అప్పట్లో అవకాశం కలగలే. భగవంతుడి ఆశీస్సులతో ఇంకా నాలుగు సంవత్సరాలు మీరు ఇచ్చిన అవకాశం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరికి నేను ఏ రోజు వచ్చి ఓటేయమని అడుగునా, అడిగే టైంలో అడుగుతా. ఎలక్షన్ అప్పుడు అందరూ అడిగినట్టు నాకు కూడా ఓటేయండి అని అడుగుతా. మీరు మాది ఈ పార్టీ, మీది ఆ పార్టీ, మాకు ఎమ్మెల్యే వేరే పార్టీ, అది మనసులో పెట్టుకోకుండా నిజంగా మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ నాయకుడిని పట్టుకొని పోతే పని అవుతుందో లేదో అని ఆలోచించకుండా నేరుగా నా ఇంటి కాడికి రండి, లేదా ఆఫీస్ కాడికి రండి. ఒక అర్జీ రాసి మీ ఫోన్ నెంబర్ రాసి మాకు ఇట్లా పలానా వ్యక్తితో సమస్య ఉంది, లేదా పలానా వల్ల నాకు ఇబ్బంది అవుతా ఉంది, లేదా నేను పలానా వ్యాపారం చేయాలని ఉండా నాకు సహకారం చేయండి అని నలుగురితో వచ్చి బాధ అది చెప్పాలనేది ఇష్టం లేకపోయినా ఒక లెటర్ రాసిస్తే ఆ లెటర్ నేను చూసిన రోజు ఖచ్చితంగా వాళ్ళకి మూడో కంటికి తెలియకుండా సహకారము అందుతుంది, సహాయము అందుతుంది.
ఎందుకంటే కొందరు నామోషి ఫీల్ అవుతారు, పోయి అందరి ముందర అడిగితే ఎట్లో ఏమో, ఆ లీడర్ అప్పుడు నేను ఓటు వేసినాను లేదని చెప్పుంటాడేమో, ఆ చెప్పే దీనివల్ల పోతే నాకు చేస్తారో లేదో, అదేం పెట్టుకోవద్దండి. నేను ప్రభుత్వ ఉద్యోగి మాదిరే ఎమ్మెల్యే అంటే. ఎమ్మెల్యే కాకముందంటే కొన్ని పార్టీలు, వర్గాలు, విభేదాలు రకరకాలు ఉంటాయి. ఎమ్మెల్యే అయినాక chittoor నియోజకవర్గ ప్రజలందరికీ ఎమ్మెల్యే కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏమి కావాలన్నా నిశ్చయపడకుండా నన్ను అడగండి, చేసుకోండి. బక్రీద్ రోజు అల్లా సాక్షిగా చెప్తున్నా, ఏ రోజు కూడా రాజకీయము, పార్టీలు, విభేదాలు పెట్టుకోవద్దండి. అవి వచ్చిన రోజు అభివృద్ధి జరగదు. నేను వచ్చేది ఆఫ్టర్ నాలుగేండ్లు ఓటు అడిగే, అప్పటిదాకా ఎవరు ఏ పార్టీ, ఎవరు ఏ మనిషి అనేది నా దగ్గర మాత్రం ఉండదు ఆ విభేదాలు. దయచేసి మీరందరూ యూనిటీగా ఉండండి. మీరందరూ కలిసిమెలిసి బాగా అభివృద్ధి చెందితే సంతోషపడి మళ్ళీ మా బెంగళూరుకో లేదా అమెరికాకో పోయి కూడా సంపాదించుకునే దేవుడు ఆ శక్తి ఇచ్చాడు. నేను అటువంటి వ్యక్తిని కాబట్టి రాజకీయంతో ముడిపెట్టి నన్ను ఎవరు భావించి చూడకండి. అదొక్కటి ఈరోజు ఆ అల్లా సాక్షిగా చెప్తున్నా. మీ అందరికీ all the best and Eid Mubarak. ప్రతి ఒక్క మీకు ఈరోజు ఇబ్బంది లేదంటే ఈరోజు వేయించుకోండి బోరు. ఏ కుమార్, వాడు నానిని పిలిచి ఇమ్మీడియట్గా పాయింట్ చెక్ చేయమని ఈరోజే వాళ్ళకి తృప్తిగా బోర్ వేసి ఇచ్చే, మళ్ళీ ఆ కాంపౌండ్ కట్టే బ్లాక్స్ ఈడ గారేసేకి జీవన్కి చెప్పి రెడీమిక్స్ రెడీ అయిపోతేనే ఫస్ట్ వీళ్ళకే వేసి ఇచ్చేపించు. ఓకేనా?
بعد الموت.